ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? అప్పుడే డిసెంబర్ నెల వచ్చేసింది. అంటే అయ్యప్ప మాల ధారణలు, దీక్షలు, పడిపూజలు, అబ్బో ఇలా ఎన్నో కార్యక్రమాల్లో ప్రతి అయ్యప్ప భక్తుడు ఆనందంతో ఉండే రోజులు ఇవి. సో ఈ వీడియోలో మీకు అలాంటి ఓ పవిత్రమైన అయ్యప్ప స్వామి దేవాలయాన్ని చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనం వెళ్తున్న ఆలయం మన తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటి అయ్యప్ప స్వామి ఆలయం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న బొల్లారం అనే మిలిటరీ ఏరియాలో ఈ అయ్యప్ప స్వామి ఆలయం ఉంది. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఒకనాడు మహిషాసురుడనే రాక్షసుణ్ణి దుర్గాదేవి సంహరిస్తుంది. అది తెలుసుకున్న ఆ రాక్షస సోదరి మహిషి దేవతలపై పగతో బ్రహ్మకై ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత తను ఈ విధంగా కోరింది: శివుడికి విష్ణువుకి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ సంహరించలేరు అనే విధంగా ఆ సంతానం భూమిపైన కలిగి ఉండాలని వరం కోరుకుంటుంది. తదాస్తు అని వరం ప్రసాదిస్తాడు బ్రహ్మ. క్షీరసాగర మదనంలో అమృతం పంచడానికి మహావిష్ణువు మోహినిగా అవతరించి విహరిస్తున్న ఆమెను చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షించబడతాడు. వారి కలయికతో ఒక మగబిడ్డ జన్మించారు. ఆయనే అయ్యప్ప స్వామి. ఆ శిశువు మెడలో ఒక నీలం రంగు గల మణిహారాన్ని వేసి పంపా నది వద్ద వదిలిపెడతారు. అప్పుడే అటువైపు వేటకు వచ్చిన పందాల దేశ రాజు రాజశేఖరుడు ఆ బాలుని చూసి సంతానం లేని తనకు ఆ దేవుడే కరుణించి ఈ శిశువుని ప్రసాదించారని అనుకుంటాడు. తన రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. అయ్యప్ప అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల రాణి సంవత్సరానికి ఇంకో శిశువుని జన్మిస్తుంది. రాణి తన కొడుకునే రాజును చేయాలని ఆలోచనతో తనకు రోగం వచ్చిందని, దానికి మందు ఆడపులి పాలు అని చెప్పి అయ్యప్పను అడవికి పంపుతారు. ఆ అడవిలో మహిషి రాక్షసిని సంహరించి పులిపాలతో తిరిగి వస్తారు అయ్యప్ప. ఆ దృశ్యం చూసిన వాళ్ళంతా అయ్యప్ప దేవతా స్వరూపమని భావించి ఆయనకు నమస్కరిస్తారు. రాజు అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం చేయాలనుకుంటారు. కానీ తనకు అది అక్కర్లేదని చెప్పి తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరారు. అందుకు అనువైన ప్రదేశం తన బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించమని చెబుతారు. అలా కట్టిన ఆలయం పద్దెనిమిది కొండల మధ్య ఉన్న శబరిమల. ఆ శబరిమలలో స్వామివారి కూర్చున్న భంగిమను గమనిస్తే శివలింగంగా కనిపిస్తుంది. నడుం వరకు శివలింగపు పాదఘట్టంగా, తల శివలింగంగా కనిపిస్తుంది. అలాగే స్వామివారి ఎడమ చెయ్యి భంగిమను మోహిని యొక్క చేతి భంగిమగా కనిపిస్తుంది. అందుకే ఆయన్ను హరిహర సుతుడిగా, మణితో కనిపించాడు కాబట్టి మణికంఠుడిగా, సమస్త లోకాలను కాపాడే అయ్యప్పగా దర్శనమిస్తారు.
ఈ ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మొదలై పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరిలో పూర్తయింది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో శబరిమలలో ఘోర అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత ఆలయంలో పంచలోహ విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీ తాజామోన్ కాంతారావు శంకర్రావు తాంత్రి గారిచే ఈ ఆలయంలోనూ ప్రాణప్రతిష్ఠ చేయించారు. అలాగే శబరిమలలో పంచలోహ రూపకర్త అయిన శ్రీపట్టి ఆచార్య ఈ ఆలయ పంచలోహ విగ్రహాన్ని కూడా రూపొందించారు. అందుకే ఈ ఆలయానికి అంత విశిష్టత. ఎవరైనా శబరిమలకు వెళ్ళకపోయి ఉంటే ఈ ఆలయాన్ని దర్శించి శబరిమల అనుభూతిని పొందండి. ఇదండి బొల్లారం అయ్యప్ప స్వామివారి ఆలయ విశేషాలు. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.